నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో. నేను పట్టు చీరలు, అలాగే అంతకుముందు మంచిగా ఫ్యాన్సీ శారీస్ ఈ రెండు కూడా షూట్ చేశాను. నా షూటింగ్ అయిపోయింది. సమోసా తెప్పించింది, కచోరీ తెప్పించింది, నవ్వుతుంది చూడండి. టీ తాగాను, వెళ్ళిపోదాం అనుకున్నాను.
హ్మ్.
కానీ ఒక అట్టపెట్టి నిండా బోడు చీరలు ఉన్నాయి.
<laughs>
ఏమిటా చీరలు అని అడిగా. అడిగితే నేను కొన్ని కొన్ని అంటే ఒక సింగిల్ సింగిల్ ఉండిపోయినవన్నీ మా స్టోర్కి వచ్చిన వాళ్ళకి 50%లో ఇస్తున్నానండి అంది. మరి 50%లో నీ స్టోర్కి రావాలంటే మళ్ళీ మేము క్యాబ్ ఛార్జీలు వెళ్ళి పెట్టుకు రావాలి కదా, మాకు ఇచ్చేస్తే బెటర్ కదా, మేము మాలో నచ్చిన కొన్ని తీసేసుకుంటాం కదా అన్నాను అప్పటికప్పుడు.
<laughs> హ్మ్.
ఎందుకంటే ఇదే చీర అన్నింటికి అయిపోయిందని అనుకోద్దు, దానికి చెప్తున్నావు.
<laughs>
దాన్ని వెళ్ళిపోయేదాన్ని ఆగిపోయి మొత్తం పెట్టేస్తానండి. ఎందుకో మంచి ప్రైజ్లో అనిపిస్తుంది, ప్లస్ ఆర్గంజాలు బాగున్నాయి, అందుకు కొంచెం నేను ఆగాను.
ప్యూర్. Pure aunty.
Pure చాలా బాగున్నాయి, ప్లస్ నువ్వు ఇస్తానన్నది షాకింగ్.
హ్మ్. హ్మ్.
అందుకోసం నువ్వు చక్కగా రేట్లు అవి చెప్పేస్తుంటే నేను దనదన మా వాళ్ళకి చెప్పేస్తాను.
అంటే <laughs> కాదా ఆంటీ?
మళ్ళీ దిగాలుగా మొహం పెట్టుకో,
ఇప్పుడు నేను నా దగ్గర సింగిల్ నేను పెట్టుకున్నా నాకేం యూజ్ లేదు కదా!
వేస్ట్. దాని బదులు మాకు ధరకు మీ పడిన ధరకు మాకు ఇచ్చేస్తే మేము కూడా కడతాం
ఆ! అంతే. హ్మ్. పడిన ధర అంటే మళ్ళీ 50% ఏసుకుంటున్నారా అంటారు. అలా కాదు.
అనుకుంటారు, అదొక బాధ.
కాదు. కాదు. ఇంకా సింగిల్ నేను పెట్టుకున్నా నాకేం యూజ్ లేదు కదా!
అయిపోయిన కాడే తీసేసుకోవటమే అంతే.
ఆ! అంతే. అంతే.
సో ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఈ ఆఫర్లో మాకు?
ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఫ్యాన్సీవి కూడా ఉన్నాయి కింద.
ఓకే,
అవన్నీ 2000, 3000, 4000 ఆ రేంజెస్ నుంచి ఉన్నాయి.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి
15,000 వరకు ఉన్నాయి.
సరే, ఇంకా మనం సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
50% ఆఫ్ అన్నిటిపైన. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆర్గంజా, నేను ఆగింది కూడా వీటి కోసమేనండి. చిన్న చీరలు అంటారా, ఎవరికి ఉపయోగపడితే వాళ్ళు కొనుక్కోవచ్చు.
<chuckles> అంతే.
కొంచెం తన దగ్గర సింగిల్ సింగిల్గా ఉండిపోయాయి.
అంతే.
క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ తెలిసిపోతుంది.
ఆ! ప్యూర్ హ్యాండ్లూమ్. హ్మ్.
అందుకే ఆగే ఉంటున్నాం కదా.
టిష్యూ. ఆ! అంతే.
ఎంత బాగుందనండి చీర, చాలా బాగుంది.
ఆ! అండ్ దీనికి టిష్యూ వచ్చింది.
కొంచెం లైట్ టిష్యూ వచ్చింది కదా,
దీనికి పట్టు, ప్యూర్ పట్టు బ్లౌజెస్ వస్తాయి.
చాలా బాగుంది సారీ.
ఆ!
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ 11, 12 ఆ రేంజెస్‌లో ఉంటాయండి. 14. హ్మ్.
14,850 ఉంది. ఇప్పుడు ఎంతకి ఇస్తావు అంటే 7,000కి ఇస్తావా?
హ్మ్. 50% స్ట్రెయిట్ అవే. ఆ! అంతే.
నేను తీసుకుంటాను, తిట్టుకోకండి.
<laughs> స్ట్రెయిట్ అవే 50%.
ఎంత బాగుందో చీర.
<chuckles> అంతే.
ఏమంటే వదిలేస్తారండి బాబాయ్, తిట్టద్దు, కానీ నిజంగా బాగుందండి, బెస్ట్ ప్రైస్.
<laughs> హ్మ్. ఇవన్నిటికి పట్టు బ్లౌజెస్. ఇంకా ప్యూర్ కోరా అనుకుంటే పట్టువే వస్తాయి గదా!
పట్టు బ్లౌజులు నాకు కూర కట్టడం అలా అలవాటు అయిపోయి భలే ఇష్టం పుడుతుంది.
అవును. చాలా.
నిజంగా మంచి ధరలో వస్తున్నాయండి, చాలా బాగుంది.
అవును.
ఇవన్నీ కూడా 13,650 ఉంది, దీంట్లో ఫ్లాట్ 50.
13,000
ఎంత బాగుందో అసలు, ఎవరు ఇవ్వరు, చాలా చాలా బాగుంది.
ఫ్లాట్ 50. హుహు. హ్మ్.
ఆఫర్ పేరు చెప్పి ఏదో మిగిలిపోయినవని కాకుండా మంచిగా ఉన్నవే ఇస్తాను.
కాదు. ఫోల్డింగ్స్ కూడా పోలేదు ఆంటీ, మీరు చూడొచ్చు.
మీకు కావాలనుకునే వాళ్ళు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఫోల్డింగ్స్ కూడా అంతే.
అందులో మరొక కలర్ ఉంది లక్కీగా మీకు.
ఆ!
మీరు ఆ కలరా ఈ కలరా అనేది మీరు చక్కగా డెసిషన్ తీసుకోవచ్చు.
అంతే.
ఎంత బాగుందో
13,650 ట్యాగ్ ప్రైజెస్ చెప్పేద్దాము. దాని మీద ఫ్లాట్ 50.
ఫ్లాట్ 50.
హ్మ్.
నిజంగా మనం హోల్సేల్కి వెళ్ళినా ఈ ధరకు రాదు, లాస్ట్కే ఇస్తుంది, ఒప్పుకున్నా.
ఆ! డెఫినిట్‌గా. <chuckles> అంతే.
ఓ రాయి వేస్తూ ఉంటా, మీరు పడతారా పడరా అది.
ఆ! <laughs> ఆ!
ఇది కూడా చాలా బాగుంది, నిజంగా బాగున్నాయండి, మంచి వచ్చాయి. నేను పెట్టుకున్నానని నేను తీసుకోవట్లేదండి, ఊరికే నలిగిపోతాయి కదా అని ఇక్కడ పక్కన పెట్టా. సో టిష్యూ ఒకళ్ళు తీసుకున్నా చెప్పను. ఇది ఎంబ్రాయిడరీ చేశారు, చక్కగా స్కాలప్ ఇచ్చారు, పిల్లలు కడితే ఉంటారు.
<chuckles> ఆ! ఈవినింగ్ పార్టీస్‌కి చాలా బావుంటది.
1-2 సార్లు సరదా కట్టుకుంటారు, చక్కగా మంచి మనకి ప్రైజ్లో వస్తుంది.
అవును.
కళ్ళు మూసుకొని తీసేసుకోండి.
పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్ దీని మీద మీకు ఫ్లాట్ 50 అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ 6 to 7 లోపు వచ్చేస్తుంది.
13,650. ఫ్లాట్ 50%. అంతే. 6-7.
అసలు ఎవ్వరు ఇవ్వరండి.
Handloom organza.
చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా.
ఇది కూడా handloom organza with the chikankari work మొత్తము. దీనికి కాంట్రాస్ట్ పట్టు బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది, చక్క పట్టు బ్లౌజ్, కూల్గా హాయిగా ఉంది కదా, నీట్గా ఉంది.
ఆ! 10 హ్మ్. హ్మ్. 10,650 అంటే 5,500లో వచ్చేస్తది మీకిప్పుడు.
అచ్చా,
ప్యూర్ ఆర్గన్జా.
అవాక్కయ్యాను, చాలా బాగుంది పట్టు బ్లౌజ్ అండి.
<chuckles> అంతే.
ఈ 6 వత్తే ఫస్ట్ బుక్ చేసుకున్నాడు, ఎవరు బుక్ చేసుకుంటారో చేసుకోండి, మిగతా వాళ్ళు ఏమని కాదు.
హ్మ్. అంతే. ఇవి గూడా
అక్కడ ప్యూర్ వరకు ఆర్గంజాలో నువ్వు ఇచ్చింది న్యాయంగా ఉంది. ఓకేనా?
ఇది గూడా. ఇది చూడండి ఫ్యాబ్రిక్ అసలు.
ఓ Pure silk Kota మనకి
Pure silk Kota. హ్యాండ్లూమ్. అది సిల్క్ కోటా అంటే ట్రాన్స్‌పరెంట్ కూడా ఉండదు. పట్టు.
పట్టు మిక్స్ అవుతుంది కదా, Digital prints, Hand పెయింట్సా, ఎంత బాగా వచ్చిందో.
హ్మ్. పట్టు mix. Hand paints. ఆ! 15,000 రేంజెస్. యాక్చువల్‌గా నేను చాలా సేల్ చేశాను. డిజైన్‌కి ఒక 10, 10 సేల్ చేశాను.
బాబా.
కానీ ఇప్పుడు డిజైన్‌కి 1, 2 ఉండిపోయినాయి. సో,
సో బ్లౌజ్ ఎలా వచ్చింది మనకి?
దీనికి ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది.
ఇది ప్యూర్ సిల్క్ కోటాలో పట్టు మిక్స్ అవుతూ వస్తుందండి.
ఆ!
ఇది కడితే అందం అంతే.
అవును.
ఇలా చూస్తే అరే చిన్నగా ఉంది ఏంటి అనుకుంటారు, కానీ కడితే అందం ఇది.
100 గ్రామ్స్ కూడా ఉండదు సారీ వెయిట్.
అవును. సో ఇది మనకి 15 చేంజ్ దాకా ఉంది. దీని మీద మీకు ఫ్లాట్ 50.
7,000, 8,000లో అసలు మీకెక్కడా రాదు.
అంతే, రాదు అసలు.
హ్మ్.
అవును, ఇంకా లక్కగా వచ్చినట్టే ఒక్కొక్కసారి మంచిగా.
ఇంపాసిబుల్. అంతే. <chuckles>
అంటే మన వాళ్ళందరూ అలా మంచిగా ఉన్నది ఇస్తూ ఉంటారు, మీరు చక్కగా అవకాశాన్ని ఉపయోగించుకోండి అంతే.
ఆ! ఇది బ్లౌజ్.
ఇది కూడా ఎక్సలెంట్ కదా కలర్ కాంబినేషన్.
హ్మ్.
కడితే క్లాస్లు.
అవును.
దీనికి చిన్న బ్లాక్ బీడ్స్ అట్లా వేసుకుంటే అసలు ఆ చీర మాట్లాడుతుంది అనమాట.
అంతే.
ప్లస్ ఇప్పుడు తినిచ్చే ధరలో మనకి ఆల్మోస్ట్ 7 చేంజ్లో అలా వచ్చేస్తుంది.
టెక్స్చర్ చాలా బావుంటది. అంటే మళ్ళీ ఇవి ఇచ్చానని కొత్త ప్రొడక్ట్స్ కూడా ఇస్తానని కాదు. ఇవి ఒక్కొక్కటి ఉండిపోయిందని.
ఇవ్వదు, ఇంకా పొరపాటును కూడా ఇవ్వదు. ఒక్కోటి ఒక్కోటి మిగిలాయి, ఇంకా అయిపోయిన కాడికి అయిపోతాయని ఇచ్చుకోవడం తప్పితే.
అంతే. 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 అంతే.
ఇది కూడా బాగుంది, చాలా చాలు కదా, మంచి బాగుంది ఈ మాట బాగుంది.
కట్టుకున్నప్పుడు నన్ను గుర్తు చేసుకుంటారు. <laughs> అంతే. ఆ!
ఎందుకంటే మంచి చీర మనం మంచిగా కొనుక్కున్నాను ఒక హ్యాపీ ఫీల్ అవుతారండి అంతే.
అంతే. అంతే.
బాగుంది. ఇప్పుడు ఒకటి చెప్పనా అమ్మలు, మనం ఈ 4 ఏళ్ల నుంచి మనం ఎవరితో జర్నీ చేయట్లా, సబ్స్క్రైబర్లతో జర్నీ చేస్తున్నాం.
అంతే. అంతే. ఆ!
ఆ ఇచ్చేదేదో నేను అనేది మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అదే, మనందరం ఒక ఫ్యామిలీ లాగా అయ్యి ఒక పండక్కో నచ్చినోడు కొనుక్కుంటున్నాం.
అంతే. హ్మ్. అంతే. అంతే. అంతే.
ఆ ఇచ్చే ధర మంచిది, మీరు అప్పుడప్పుడు మాకు కూడా ఇలా ఇస్తే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం.
హ్మ్. అంటే నేను ఇవ్వలేము యాక్చువల్‌గా ఇవ్వలేము ఆంటీ నిజం చెప్పాలంటే.
ఇవ్వలేరు లాస్ట్కి మిమ్మల్ని నేను అంటలే.
కానీ ఇక్కడ మా దగ్గర పెట్టుకుని ఓ 2, 3 నెలలకి మడతలయ్యి, మడతల దగ్గర మరకయ్యి, దాని బదులు
మరకైపోయి మడతలు అయిపోయి కంటే కూడా అలా ఉన్నప్పుడు ఎప్పుడైనా 3-4 నెలలకి మీరు ఒకసారి గుర్తు చేయండి.
అంతే. అంతే.
ఉన్నప్పుడు సరదా ప్యూర్లో ఏమున్నా కానీ పెడితే మేము తీసేసుకుంటాం.
అంతే. అంతే.
ఇవి చాలా మంచి బడ్జెట్లో వస్తున్నాయి, కడితే తెలుస్తుంది దీని విలువ.
అంతే వీటి.
అంతే అంతే.
ముడితే కడితే. ఆ!
<laughs> నెక్స్ట్ అదే సిల్క్ కోటాలో మనకంతా embroidery work, chicken Kari work.
Chikankari work and pearl work కూడా ఇచ్చారు. ఇవి కూడా అంతే 15,000, 16,000 రేంజ్‌లో ఉంటాయి.
అంతే. అవును,
విత్ 50% ఆఫ్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చాలా అందంగా ఉంది శారీ. ఇది కూడా మనకు చికెన్ కారీ వర్క్ తోటి వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ కోట మనం 5,000 6,000 చూసేది వేరు. ఇది ఏంటంటే పట్టు మిక్స్ అవుతుంది ఇందులో.
నేను సిల్క్ కోటా పెట్టమన్నప్పుడు ఈ లాట్ కూడా పెట్టినట్టున్నారు. <laughs> అన్ని కలర్స్ వచ్చాయి.
<laughs> లేదులే, డిఫరెన్స్ తెలుస్తుంది.
ఆ!
రెగ్యులర్ దానికి కోటాకి ఈ కోటాకి డిఫరెన్స్.
పట్టు మిక్స్ అవుతది.
పట్టు మిక్స్ అవుతుంది.
ట్రాన్స్‌పరెంట్ ఉండదు.
అవును, బాగుంటుంది.
చాలా బావుంటది ఫ్యాబ్రిక్ అసలు. చాలా అంటే చాలా.
ప్లస్ ఇప్పుడు తను మంచి ఆఫర్ ఇచ్చింది కాబట్టి మనం మంచి బడ్జెట్లో చేసుకోవచ్చు.
హ్మ్. అంతే. 16,500 ఉంటది యాక్చువల్‌గా.
అవి వేస్తున్నారు, ఇవన్నీ తీసేసుకున్నారు అనుకుంటారు కొన్నింటి పెట్టి.
<laughs> దాని మీద 50% ఆఫ్.
ఇది కూడా లేదండి, పిల్లలకి ఆర్గంజా వదిలేస్తానండి. ఇది కూడా చాలా బాగుంది. చిన్నగా మనకి ఏంటంటే బార్డర్ లైన్ మంచిగా వర్క్లా ఇచ్చారు.
ఈవినింగ్ టైమ్స్‌కి, ఈవినింగ్ పార్టీస్‌కి చాలా బావుంటాయి ఇవి.
అలాంటి వాటికి బాగుంటుంది.
అవును.
సో అన్నీ మంచి లైట్ కలర్స్ అండి మొత్తం అన్నీ కూడా.
15,000, 16. హ్మ్.
చికెన్ కారీ వర్క్ వచ్చింది మొత్తం అంతా కూడా. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చేస్తే అన్నీ కూడా ఇవి ఎక్స్క్లూజివ్, మంచిగా ఇస్తున్న డిస్కౌంట్ కాబట్టి, మంచి చీరలు కాబట్టి నచ్చిన వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50.
హ్మ్.
అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడా రాని ధర అంతే.
నో వే. క్వాలిటీ గూడా. ఇది హ్యాండ్ పెయింటెడ్.
హ్యాండ్ పెయింట్ కదా, మొత్తం హ్యాండ్ పెయింట్.
హ్యాండ్ పెయింటెడ్ మొత్తం.
బ్యూటిఫుల్గా ఉందండి శారీ.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తది. మనం రన్నింగ్ కాకుండా ఈ కలర్స్ ఏదైనా ఏసుకుంటే బాగా హైలైట్ అవుతది సారీ.
ఇంకా ఎలివేట్ చేయొచ్చు శారీని.
చాలా బాగా.
చాలా అందంగా ఉందండి. ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది అంతే.
ఆ! 16,500 50% ఆఫ్.
అంటే మీకు ఇప్పుడు మంచి ధరలో వస్తున్నాయండి. 7 to 8, 8,5 ఆ రేంజెస్లో వస్తున్నాయి.
8,250కి వచ్చేస్తాయి ఆంటీ ఇవి.
వచ్చేస్తుంది Pure
Pure hand painted, handloom.
కదా. హ్యాండ్ పెయింట్ వచ్చి ఎంత బాగుందో. కలర్ కూడా ప్రశాంతంగా ఉంది శారీ.
చాలా సూదింగ్ కలర్స్.
నువ్వు అన్నట్టు ఇందులో ఉన్న కలర్ ఏదో ఒకటి వేసుకుని హైలైట్ చేస్తే బనారస్ బ్లౌజ్ తోటి.
ఆ! బనారస్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బావుంటది.
ఇది కూడా చాలా బాగుంది. మాసిపోతాయని భయం.
<laughs>
<laughs> ఇది హ్యాండ్ పెయింట్ కదా, తెలుస్తుంది.
ఇది హ్యాండ్ పెయింటెడ్. ఆ! Hand painted.
Hand paint, హ్యాండ్ పెయింట్ చేస్తారు, మొత్తం ప్యూర్ వస్తుందండి.
ఆ!
ఇక్కడ వరకు ఏంటంటే మనం కొన్ని స్పెషల్ డిజైనర్ చూసాం కదా, ఇంకా ఉన్నాయి అన్నీ చాలా వరకు ప్యూర్లు ఉన్నాయి, అలాగే ఫ్యాన్సీ కూడా ఉన్నాయండి అందరికీ.
హ్మ్. హ్మ్.
సో మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి. Next sari pure silk Kota కదా, ఒకటే ఉంది.
Silk Kota Kanchi border. ఒకటే ఉంది. అన్నీ ఒక్కొక్కటే.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవి 11,000 ఆ రేంజ్‌లో ఉంటది.
అలా ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు 6 అలా ఆ రేంజ్లో వచ్చేయచ్చు.
ఆ! అంతే. అంతే. అంతే.
ఒకవేళ ఒక ధర అటు ఇటు అయినా మీరు మళ్ళీ టెన్షన్ పడద్దు, తను అడిగి తెలుసుకుని మీరు పర్చేజ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Full all over weaving కదా, హాయిగా
All over weaving. ఇవి లెహెంగాస్‌కి బావుంటాయి. చాలా బావుంటాయి.
చాలా బాగుంది. ప్యూర్ జరీకోట రెప్లికా అని చెప్పొచ్చు.
ఆ! సేమ్ పిల్లలకి కుట్టిస్తే అయితే సేమ్ జరీకోట.
ప్యూర్ సిల్క్ కోటాలో వచ్చిందండి ఇది. ఇది కూడా మనకి 50% అంటే ఆల్మోస్ట్ 7,500 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
14,000. 7,500లో వచ్చేస్తది.
కూడా ప్యూర్ సిల్క్ కోటా శారీస్, 100% ప్యూర్ వస్తుంది. ప్లస్ ఆల్ ఓవర్ ఫుల్ జాల్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ కూడా ఆంటీ.
ఇది కంచి బోర్డర్ స్టైల్లో వచ్చింది కదా.
ఆ! దీని పల్లు, బ్లౌజ్ వెనక.
ఓకే, అది పళ్ళు. ఇది చినియా పట్టు స్టైల్లో వచ్చినట్టుంది.
ఆ! అట్లొచ్చింది. సిల్క్ కోట్ ఒక్కటే.
ఒక్కటే ఉంది. ఇది గ్రీన్ వస్తుందండి, బ్లౌజ్ అలా వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇట్లా బ్రోకెడ్ వచ్చింది.
అన్నీ కూడా బాగున్నాయి. 7650 మాత్రమే ఉంది శారీ ఖరీదు. దీని మీద మీకు ఫ్లాట్ 50 అంటే ఇంకా మీరు ఊహించుకోవచ్చు అంతే.
అంతే. <laughs> ఆ!
Pure variety.
ఇప్పుడు ఫ్యాన్సీ.
Next sari ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఆ! ఫ్యాన్సీ ఆర్గన్జా. ఇవన్నీ మన కోల్కతా మ్యానుఫ్యాక్చరింగ్ సారీస్.
చాలా బాగుంది.
ఇవి కూడా అంటే నేను ఇది ఫ్యాన్సీ.
కొంచెం ఆర్గంజాలా వచ్చింది ఇది కదా, ఆర్గంజాలా వచ్చింది. మనకి సబ్యసాచి బోర్డర్ ఇచ్చారు.
అండ్ ఇది బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్.
బూటీ బ్లౌజ్.
ఎంతవరకు ఉండొచ్చు, మాకు ఎంత తగ్గుతుంది?
ఇది 8500, 50% ఆఫ్.
కళ్ళు మూసుకుని తీసేసుకునే చీరలు ఇవన్నీ కూడా.
అంటే ఇప్పుడు కోల్కతా వెళ్ళేది ఉంది. అందుకే క్లియరెన్స్‌లో పెట్టేస్తున్నాను.
అవును, తర్వాత ఈ రేటుకి ఇంక రావులేండి.
రాదస్సలు.
బార్డర్ కూడా మనకు చక్కగా ఇలా లేస్ బార్డర్ ఇచ్చారు మంచిగా. ప్యూర్ వస్తుంది ఇది, 100% ప్యూర్. ఇది ఆల్మోస్ట్ మనకి 10,000 దాకా ఉంది.
10,250.
ఇప్పుడు ఫ్లాట్ 50%లో వస్తుంది.
50%లో వచ్చేస్తది.
చాలా బాగుంది. నెక్స్ట్ సవ్యసాచి బార్డర్లో ఇవన్నీ మనకి మామూలుగా 10, 12,000, 13 ఆ రేంజ్ల్లో నడుస్తాయండి, 15, 20,000 అలా. ఇప్పుడు మనకేంటంటే మంచి బడ్జెట్లో వస్తాయి.
అంతే. అంతే. ఇది బ్లౌజ్.
ఓ బెనారసీ బ్లౌజ్ కదా,
అవును. ఓన్లీ 7850 ట్యాగ్ ప్రైజే.
చాలా తక్కువ కదా.
3500, 4000.
బార్డర్ కూడా ఎంత క్వాలిటీగా ఉంది అసలు చీర.
అవును. ఆ!
చాలా ఈసారి చిన్న చీరలు కాదండి ఇవన్నీ, చాలా బాగున్నాయి.
ఆ! ఇటు సైడే ఆంటీ. ఇది పైకే షోల్డర్‌కే వచ్చింది.
ఇటేనా? అంతేనా? అయ్యో,
<laughs> బార్డర్ షోల్డర్‌కే వచ్చింది.
అచ్చా, ఈ పైన వస్తుందా ఇలా?
ఆ! కింద ప్లేన్ ఇచ్చి ఇక్కడ సింగిల్ పల్లు వేసుకుంటే.
బాగుంది, చాలా బాగుంది. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, Not work అంతా కూడా హ్యాండ్తో చేసిన వర్క్ ఇది.
అవును. అవును. అవును.
స్కాలప్ ఇచ్చారు, చాలా బాగుంది సారీ.
ఆ! ఇది పల్లు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఎంతవరకు ఉంది మాకు? ఎంత?
5350.
ఓ చాలా బాగుంది.
సింగిల్ ఒకటే ఉందని ఇయడం అంతే.
ఒక్కటే అంతే.
<laughs> అంతే.
అందుకే సెలెక్టివ్గా ఉన్నాయండి ఈసారి 50%.
అంతే.
చాలా ఏంటంటే హ్యాండ్ పిక్ శారీస్ లాగా సెలెక్టివ్గా ఉన్నాయి. మీకు నచ్చిన దానికి మీరు వెళ్ళిపోవచ్చు.
అంతే.
ఇది కూడా బాగుంది.
ఇది సెమీ టస్సర్.
సెమీ టస్సర్, సెమీ టస్సర్లో మనకి చక్కగా పైతని స్టైల్లో ఇచ్చారు.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
మంచి శారీస్ ఇవన్నీ కూడా. వీటి మీద కూడా మనకి ఫ్లాట్ 50 ఉంది. ఇది 1950 మాత్రమే ఉంది. ఇది కూడా ఫ్లాట్ 50 తావు.
ఎంత బాగుందా అంటే నిజం.
ఇంకా ఏం చేయలేను ఆంటీ. పెట్టేయడం అలా పెట్టేసుకోవడం ఎందుకని ఇచ్చేయడమే.
ఒక్కొక్కటి నిజమేలే అమ్మా. అవును. నెక్స్ట్ మనకి క్రష్లో పిల్లలు బాగా కట్టారంటే రఫ్గా ఉంటే క్రష్ కాదండి, మంచి quality tissue crush వచ్చింది.
టిష్యూ, tissue aunty, crushed కాదు, టిష్యూ.
మెత్తటి క్లాత్, చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఆ! 6950.
అంటే ఆల్మోస్ట్ మనకి 3,500 ఆ రేంజ్లో ఈ శారీ వచ్చేస్తుంది.
హ్మ్. బ్లౌజ్ గూడా ఇలా ప్లెయిన్ ఉండి బార్డర్ వస్తది.
క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే తీసుకోవచ్చు. సింగిల్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లో అరే ఒకటే ఉంది వాళ్ళు తీసేసుకున్నారని అనుకోవడానికి లేదు, రెండోది కూడా ఉందండి. 1990 ఉంది. దీని మీద మళ్ళీ మనకి ఏంటంటే ఫ్లాట్ 50 అంటే ఒక 1000 రూపీస్కి మీకు ఈ శారీ వస్తుంది.
అసలు మడకలు కూడా నలగలేవు ఆంటీ. పాతవైతే కాదు డెఫినిట్‌గా.
ఒక్కొక్క శారీ అంతే.
అవును.
ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్ షైన్ తోటి ఉందండి.
ఒక్కొక్కసారి. ఇది టిష్యూ.
ఇది 25 చేంజ్ దాకా ఉంది. ఇది కూడా మీకు మంచి ధరలో వచ్చేస్తుంది.
బ్లౌజ్.
మేము వచ్చే వీడియోలో ఒకవేళ దీన్ని ముందు పెట్టేస్తున్నా కూడా అవి ఆ రేటే ఉన్నాయి కదా, సింగిల్ కలర్ మిగిలిందని ఇవ్వడమే అంతే.
హ్మ్. అవును. డిజైన్‌లో సింగిల్ కలర్ మిగిలింది ఆంటీ.
ఇది ఒక వెరైటీ, ఇందులో కూడా సింగిల్ కలర్ ఉంది.
హ్మ్. Single colour.
ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 1300 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అంతే. అంతే.
ఒక్కటే ఉంది. నెక్స్ట్ కావాలంటే రావు.
ఆ! రావు. రావు. అస్సలు రావు. <chuckles> ఇది Inox silk.
ఇది కూడా బాగుంది, క్లాత్ మెటీరియల్ బాగుందమ్మా.
Inox silk.
Inox silk ఎంత బాగుందో శారీ.
హ్మ్. చాలా సేల్ చేశాను ఆంటీ. చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్. నేను ఒక 100, 150 పీసెస్ వరకు సేల్ చేశాను.
కానీ బాగుంది శారీ, చాలా బాగుంది.
ఆ! చాలా ఇది 7350.
ఎంతవరకు ఉంది?
దాని మీద 50%. ఇంకొకటి ఉందని ఇయడమే.
ఇప్పుడు నువ్వు ఈ శారీ తెస్తే ఎంత బాగుందో ఇది క్వాలిటీ, ఆ ధరలో ఇలా పట్టుకొస్తే అందరం కొనుక్కుంటాం.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు కోల్‌కత్తా ఎళ్ళేదుంది దీనికోసమే.
ఇలా బాగా తీసుకురమ్మ, బాగుంది.
ఈ వీవర్స్ దగ్గరికే.
ఇప్పుడు ఇది సింగిల్ కాబట్టి మనకు ఆ ధర, కానీ రేపు వచ్చాక కూడా మనం తీసుకోవచ్చు అండి.
ఆ! అవును. అవును. అవును.
ఎందుకంటే మనం అనుకున్న బడ్జెట్లో పిల్లలకి మంచి మంచి వర్క్ సారీస్, మరీ 10, 15, 20 వేలు మనం పెట్టలేం కాబట్టి ఇట్లా ప్లాన్ చేసుకో,
మంచిగా. 6500 ఆఫ్టర్ డిస్కౌంట్ ఇస్తాను ఆంటీ. కొత్త ప్రొడక్ట్స్ అయితే ఇవి. యాహ్!
అలా ఇవ్వచ్చు.
హ్మ్. ఆ రేంజ్.
బాగుంది, అది కూడా బెస్ట్, ఎందుకంటే క్లాత్ బాగుంది, చాలా బాగుంది.
అవును. అవును. చాలా బావుంది. నేను వాడుతున్నాను.
నేను పిల్లలకు తీసుకుందామన్నా కూడా చాలా బాగుందండి. ఇది కట్ వర్క్ తోటి వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్రష్లో టిష్యూ వచ్చింది,
హ్మ్. హ్మ్. 8150.
చాలా బాగుంది. ఇది మనకి ఏదైనా ఇంక రేట్లు నేను చెప్పలేను కానీ అందులో ఆఫ్ మీరు లెక్క వేసుకోండి.
4000. హ్మ్. అంతే.
ఇది కూడా టస్సర్ అనుకుంటా కదా, Semi tussar కానీ ప్యూర్ ఉన్నట్టుంది, అంత బాగుంది ఎంబ్రాయిడరీ వచ్చి.
Tussar, semi tussar. హ్మ్. 3600. హాఫ్.
అంతే ఇంకా
<laughs> అంతే.
మంచి బడ్జెట్లో వచ్చి ఇది కూడా చాలా బాగుంది.
ఇది సాఫ్ట్ సిల్క్.
చాలా బాగుంది శారీ.
2450.
1000
1250 అంతే.
1250 ఉంది శారీ, మాకు 1250కి వస్తుంది.
ఆ! అంతే. ఆ! 2450 1250కి వచ్చేస్తది.
చాలా బాగుంది.
ఐనాక్స్ సిల్క్‌లో డిజైన్స్‌లో ఒక్కొక్క కలర్ మిగిలిపోయింది అవి.
అచ్చా, ఐనాక్ సిల్క్ వచ్చి ప్లస్ పార్టీ వేర్ అండి, ఈవినింగ్ కట్టుకోవడానికి పిల్లలు మంచి బడ్జెట్లో వస్తుంది. కూడా ఆల్మోస్ట్ అంతే.
8200 ఉంది.
ఇందులో మనకి 4150 అలా.
4100కి వచ్చేస్తది.
ఇది ఇంకా బాగుంది, అంటే మంచి బడ్జెట్లో వస్తున్నాయండి ప్యూర్ శారీస్. ఇది కూడా బాగుంది.
8350.
Flat 50.
Flat 50.
Next Semi టస్సర్లో మనకి రెండు వైపులా చక్కగా డిజైన్ అది వచ్చి చాలా బాగుంది.
Semi tussar.
ఫ్లాట్ 50% ఉందండి.
3750 tag price.
3750లోనే మనకి డిజైనర్ శారీ, దీని మీద మనకి ఫ్లాట్ 50.
50.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ sari mul cotton, Pure mul cotton ఇది.
ఇది pure mul cotton. Mul cotton. Pure Banarasi mul cotton. ఇది బ్లౌజ్ దానిది.
అవును, ఇది కూడా అప్పట్లో మనం ఒకసారి బాగా సేల్ చేస్తాం.
అవును. అవును. 5350.
5350. ఇప్పుడు మీకు ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ మీరు లెక్క పెట్టేసుకోండి.
అంతే.
ఇది కూడా బాగుంది, బ్లాక్లో మంచిగా వచ్చింది.
సెమీ కతాన్.
సెమీ కథ
ఆ! ఇది బ్లౌజ్ దానిది. ఇలా.
ఇక్కడ ఉన్నట్టుంది.
బ్లౌజ్ 4950.
బ్లౌజ్ వెరైటీగా వచ్చింది కదా.
బ్లౌజ్ హైలైట్ అవుతది దీనిది.
కానీ ఎలా వచ్చిందంటే ప్యూర్ వచ్చినట్టుగా వచ్చింది, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంతకుముందు మనం ఇది ఒక డిజైన్ చూసాము, ఇది మరొకసారి.
ఇది ఇంకొక డిజైన్. 3600.
ఈ ధర మీద అంటే మార్చి పెట్టడాలు అలా లేవు, ఉన్న ధరలే, సర్దుకునే ఓపిక కూడా లేదు.
అంతే. <laughs> సింగిల్.
దాని మీద మీకు ఫ్లాట్ 50.
సింగిల్ పీసెస్ అని ఇవ్వడం అంతే.
సింగిల్ సింగిల్ నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొత్త ప్రొడక్ట్స్ ఇయ్యలేను.
<laughs> అలా 4 నెలలకు ఒకసారి ఇవ్వండి చాలు.
<laughs> 3500. ఆ!
మేమేం రెగ్యులర్ అడిగామా ఏమన్నా చెప్పు.
లాస్ట్ సెమీ కతాన్‌లో ఆల్ ఓవర్ వీవింగ్.
ఇది కూడా చాలా బాగుంది. సెమీ ఖతాన్లో ఎక్కువ Full జాల్లా వచ్చింది, మంచిగా వచ్చింది.
All over. హ్మ్.
ఎంత ఉందమ్మా
6750.
ఇప్పుడు మనకి? ఆల్మోస్ట్ చాలా అంటే హాఫ్లో వస్తుందండి.
3500.
మీరు లెక్కేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
చిన్న మనకి బార్డర్ తోటి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50%లో వస్తాయి.
హ్మ్.
అంటే సింగిల్ సింగిల్ మళ్ళీ ఇంకోటి కావాలంటే ఉండవు.
లేవు.
ఈ వీడియోలో అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోతే ఇంకో ఉండవండి, మళ్ళీ మళ్ళీ తిట్టుకోవద్దు.
అంతే. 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 <chuckles>
అయితే చాలా వరకు కూడా మంచి చీరలే మేము కలెక్ట్ చేసి చూపించడం జరిగింది.
అవును. అవును.
నెక్స్ట్ బెనారస్. కానీ ఎలా ఉన్నాయంటే అమ్మలు చక్కగా ప్యూర్ పట్టు ఉన్నట్టే ఉన్నాయి.
బనారస్. అంటే వీటి మీద 50% ఇవ్వలేను గానీ 30 ఇవ్వగలుగుతాను.
ఇవ్వలేవా మరి? ఆ మాట ముందెందుకు చెప్తావు?
కొత్తవి ఆంటీ.
చూడండి ఎలా చెప్తుందో
కొత్తవి ఆంటీ. 30 ఇవ్వగలుగుతాను.
మరి.
30. 30 is the maximum.
అచ్చా, 30 వరకు ఇస్తాం.
ఆ! అసలు మడతలు ఇప్పుడే మీ ముందే కదా కవర్స్ తీసాను. కావాలంటే లోపల ప్రూఫ్ పేపర్స్ కూడా చూపిస్తాను. చూడండి.
ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి, ప్యూర్ కాదు.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ప్యూర్కి సెమీ సేమ్ డిజైన్ ఇచ్చారు.
సేమ్.
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంది.
ఆ! ఈజీగా కట్టుకోవచ్చు. బావుంటాయి.
ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవన్నీ 25, 35 ఆ రేంజెస్‌లోనే.
అచ్చా, అయినా కూడా ఏం తగ్గించవా?
30 అంటే చాలా 30% ఆంటీ.
ఆహా, 30 అంట.
ఆ! 30% ఇయ్యగలుగుతాను.
బాగున్నాయండి, ఎందుకంటే ఇవి చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి.
ఆ! 2150.
2150 పాపం మళ్ళీ దీని మీద ఒక 30 అంటే చాలా మంచిగా వచ్చినట్టే బాగుంది.
ఆ! ఇది బ్లౌజ్.
అంటే మనకి ప్యూర్ ఖతాన్ పట్టు వస్తాయి కదా, నేను వేస్తుంటే దూరం నుంచి ప్యూర్ అనుకున్నా, అలా ఉన్నాయి చక్కగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే సెమీ, పూర్తిగా సెమీ.
ఆ! సెమీ.
కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి, పిల్లలకి ఏదైనా లెహెంగాలకి చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్. అవును. వాటికి చాలా బావుంటాయి.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఇందులో, చాలా బాగున్నాయి. వీటి మీద మాత్రం 30.
30%.
ఎంత బాగున్నాయి కదా కలర్లు, చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ ప్యూర్కి తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చావు కలర్స్.
ఆ! <chuckles> అంటే మనం కట్టి మనం చెప్పే వరకు తెలీదు జనాలకి ఇది రేట్ అని.
ఇది కూడా చాలా బాగుంది. తెలియదు తెలియదు.
ఆ!
అంటే మీరు సెమీ చక్కగా కట్టుకోగల మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను అనుకుంటే అసలు వేరే వాళ్ళకి మనం చెప్పక్కర్లా, ప్యూరే అనుకోవచ్చు.
అవును. అవును. హ్మ్. అస్సలు. ఆ! అంతే.
ఇది వేసినప్పుడు కూడా అలాగే అంటున్నాను, ఎందుకంటే కలర్ కాంబినేషన్ ప్లస్ అలా అని బరువు బెనారస్ వస్తాయండి సెమీలో, అది కాదు ఇవి.
అవును. దీనికి అడిగారు మీరు ప్యూరా అని.
ఇవి లైట్ వెయిట్ శారీస్. మంచి కలర్ కాంబినేషన్ 2150 మాత్రమే.
2150. 150.
దీని మీద మనకి ఫ్లాట్ 30. కానీ అడగడం కూడా నాకే న్యాయంగా అనిపించలేదు, సరే మీ ఇష్టం.
<laughs> ఇవన్నీ బనారస్ వీవ్సే ఆంటీ.
<laughs>
సూరత్ అవైతే కావు.
కాదు తెలుస్తుంది, ఎందుకంటే సూరత్ అనేటప్పటికి ఆ గరుకు ఉంటుంది, చీర బరువు కూడా ఉంటుంది.
బనారస్ వీవ్సే. ఆ! 2150. వెనకాల కూడా ఇట్లా ఉంటది కంప్లీట్‌గా.
అవును, ఇలా వస్తుందండి చక్కగా, ఎక్కడ మనకి ఇబ్బంది అనేది ఉండదు.
హ్మ్. అస్సలు. హుహు.
సెమీ అంటే మనకు ఆ ప్యూర్కున్న డిజైన్స్ సెమీ దించారు, కంప్లీట్ లైట్ వెయిట్లో బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
అంతే. అంతే.
ఇది కూడా కలర్ ఎంత బాగుంది, పాపం కొత్త చీరలే.
<laughs> ఇదిగోండి బ్లౌజ్.
30 నాకే మనసు ఒప్పట్లేదు, మీకు నచ్చిన వాళ్ళు మీరు తీసేసుకోండి.
పర్లేదు ఆంటీ, తీసుకొని గుర్తు చేసుకుంటారు పండగలకి మనకి.
<laughs>
నేను వీవర్స్‌తోని మాట్లాడుకుంటాను.
ఇది మళ్ళీ కొంచెం మనకి సాఫ్ట్ పట్ల సాఫ్ట్ సిల్క్ వస్తుందండి.
సాఫ్ట్ సిల్క్.
అదేమో బెనారసి సిల్క్, అది ఇది సాఫ్ట్ వస్తుంది, బెనారస్లోనే ఇంకా సాఫ్ట్ వస్తుంది.
ఆ! ఇది 2450.
దీని మీద మనకి ఫ్లాట్ 30%.
30%. 2150.
అంటే ఈ రోజు ఇచ్చిన ఫ్లాట్ 50లో అన్ని రకాల ధరలు ఉన్నాయి.
హ్మ్.
ఎవరికి ఏ రేంజ్ కాంటే ఒక 1300 రూపాయలు, ఒక 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు 8000 9000 లోపల, 9 కూడా లేవు, 8,500 వరకు ప్యూర్ ఆర్గంజాల నుంచి అన్ని వెరైటీస్ ఉన్నాయి.
అంతే. హ్మ్. అంతే.
ఇది మనకి పట్టు చీర స్టైల్లో వచ్చింది కదా, ఎంత బాగుంది అలా.
అవును. అవును. వింటేజ్ పట్టు స్టైల్‌లో వచ్చింది. 2150. బ్లౌజ్
2000 మీకు ఇది ఫ్లాట్ 30%, 600 తగ్గుతుంది, 1400లో వచ్చేస్తుంది.
కూడా అన్ని బూటీ బ్లౌజ్. ఆ! అంతే. 1400.
ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
తక్కువ ఇప్పుడు కొంచెం దసరాలు కదా, మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలనుకున్నా కూడా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బావుంటది క్వాలిటీ కూడా.
మంచి రిచ్ లుక్లో వాళ్ళకి కనిపిస్తాయి, చక్కగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
2750 ఇది ప్రైస్. ఆల్ ఓవర్ వచ్చిందండి.
దీని మీద మనకి ఫ్లాట్.
30%.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్ అండి. దీని మీద కూడా ధర నేను చెప్పేస్తానండి. ఇది కూడా మనకి 3050 రూపీస్ ఉంది. ఇంకా నెక్స్ట్ క్వాలిటీకి వస్తుంది. దీని మీద మనకి ఫ్లాట్ 30.
30% అంటే 2400 కల్లా వచ్చేస్తది.
అంటే నువ్వు తీసుకొచ్చిన కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం ప్యూర్ శారీస్ ఉన్నట్టుగా.
ఆ! ప్యూర్ ఆ!
రేపు దసరాలో ఎవరికైనా పెట్టడానికి కూడా బాగా పనిచేస్తాయండి.
అవును. అవును. చాలా బావుంది.
బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ప్యూర్ డిజైన్స్నే సెమీస్లో ఇచ్చారు, కలర్స్ కూడా తను అలా తీసుకొచ్చింది, అందుకే చీరలు బాగున్నాయి.
కలర్సే కదా ఆంటీ మెయిన్ కీ రోల్ అసలు.
<laughs> ఇది కూడా చాలా బాగుంది,
ఇది బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి.
నెక్స్ట్ మంచి మేతి ఎల్లోకి మంచి green, Banarasi saris, Banarasi silk అంటారు.
Dark green.
మనకి ప్యూర్ శారీస్కి రెప్లికా అంతే.
2150.
2150, 3050 వరకు ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 30%. కొత్తవి కదా, ఫ్లాట్ 30. సో ఇలా మొత్తం ఈ రోజైతే నాకు సాటిస్ఫాక్షన్గానే అనిపించింది. మరి మీకు కూడా అనిపిస్తే మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసుకోవచ్చు. ప్యూర్లే చాలా వరకు ఇచ్చాం, సెమీ కంటే కూడా కదా, చిన్న చీరల కంటే కూడా ప్యూర్లే చాలా ఉన్నాయి.
అవునవును ఆంటీ.
మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే వెంటనే అయిపోతే తిట్టుకోవద్దు, <laughs> మరి లిమిటెడ్ స్టాక్ మాత్రమే.
<laughs> అంతే అంతే.
ఇంకా అలా కాకుండా మాకు అన్నీ కూడా ప్యూర్లు ఇంకా పట్లు ఇవన్నీ కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి.
స్టోర్‌కొచ్చేయొచ్చు.
Thank you so much.